కోతలతో జీతాలు చెల్లించడం దుర్మార్గం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామని ఇచ్చిన సర్కులర్ను బలపరుస్తూ నేడు స్టీల్ యాజమాన్యం కార్మికులకు కోతలతో జీతాలు చెల్లించడం దుర్మార్గమని స్టీల్ సిఐటియు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తీవ్రంగా ఖండించారు.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒత్తాసు పలుకుతారని చెప్పి అడుగుతా ఉన్నాం. భారతదేశంలో ఎక్కడైనా సరే ఉత్పత్తి ఆధారిత జీతాలు ఉన్నాయా? మేము తీసుకునే జీతాలు ఈ కంపెనీ కష్టంలో ఉంది కాబట్టి రెండు వేల ఏడు తాలూకా జీతాలు ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం. కొత్త జీతాలు లేవు. ఉన్న ఇన్సెంటివ్ తీసేసావు, హెచ్ఆర్ఏ తీసేసావు, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎనిమిది రూపాయలు పెంచేశావు. ఇంకా అనేక సమస్యలని సృష్టించి కోతలు విధిస్తూ ముందుకు వెళుతూ చివరికి జీతం దగ్గర కూడా వచ్చి జీతాన్ని కూడా ఏడు పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ కోసేస్తే చూస్తూ ఊరుకోవాలా? ఉత్పత్తి రావడానికి కారణం ఎవరు? మీ యాజమాన్య విధానాలు కాదా? ప్రభుత్వ విధానాలు కాదా? రా మెటీరియల్ సరఫరా చేయలేవు, సమయానికి కరెంటు లేదు, సమయానికి కోల్ లేదు, సమయానికి కోకు లేదు. రా మెటీరియల్ లేకుండా గతంలోనే మేము ఛాలెంజ్ చేసాం. ఈ యాజమాన్యం మొత్తం కలిపి ఒక నెల అయినా సరే నువ్వు చెప్పిన పంతొమ్మిది వేల ఆటపెట్టలు కానీ, మూడు వందల డెబ్బై పుషింగ్లు కానీ, నూట అరవై ఐదు హీట్లు కానీ ఒక నెల చేసి చూపించండి, మేము జీతాంతం అదే ఉత్పత్తి తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. రాని టార్గెట్స్ని పెట్టి, టార్గెట్స్ని పెట్టి దానికి ఉద్యోగులు బలిపశువులు చేసి రోడ్ల మీద గిట్ చేయడం ద్వారా వాళ్ళందరూ వాళ్ళే రిజైన్ చేసి ఉద్యోగుల నుంచి బయటకు పోవాలని, తద్వారా ఇప్పటికే ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తొలగించారు. ఇంకో ఐదు వేల మంది తొలగించడం కోసం నెలాఖరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదహారు వందల యాభై మంది పర్మనెంట్ ఉద్యోగులు వీరంతా బయటకు పంపించారు. కొత్త ఉద్యోగాలు తీసుకోవడం లేదు. ఇవన్నీ చేసి పర్మనెంట్ ఉద్యోగులు మొత్తం నిర్వీర్యం చేసి అందరినీ వారంతా వాడే పొగ పెట్టకుండానే పోయేటట్టు చేసి ఈ ప్లాంట్ని మీరు స్వాధీనం చేసుకుందాం అనుకుంటున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. కానీ ఉద్యోగులు మీరు ఏమైనా చేయొచ్చు, రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. ఈ రాష్ట్ర ప్రజల సొత్తు ఇది. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో మూడు లక్షల కోట్ల రూపాయలు క్రియేట్ చేసిన రాష్ట్ర ప్రజలు ఇవన్నీ చూస్తా ఉన్నారు. కాబట్టి మీ తప్పుడు ప్రకటన మానండి, రా మెటీరియల్ సరఫరా చేయండి, మేము పూర్తిగా ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి యాజమాన్యం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆరోపణతో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ పోలీస్ కంప్లైంట్ విచారణ జరుగుతూ ఉంది. ఆ కన్వేయర్ అనేది మేము చెప్తుంది ఏంటంటే సెకండ్కి రెండు మీటర్ల స్పీడ్తో ఆ కన్వేయర్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ఆ కన్వేయర్ మీదకి వెళ్ళడం అన్నది కార్మికులకు సాధ్యమయ్యే పని కాదు. ఆ కన్వేయర్ దగ్గర నిరంతరం కెమెరా నిఘా ఉంటుంది. లోపల మెటీరియల్ పడుతుందా లేదో చూసుకోవడం కోసం కంట్రోల్ రూమ్ నుంచి వాచ్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి దాన్ని కట్ చేశారని చెప్పి మీరు ఎలా చెప్పగలరు? It's unnatural అని చెప్పేసి మీరు పోలీస్ కంప్లైంట్ అన్నారు దుర్మార్గం, కార్మికుల మీద ఆరోపణ చేయడం అన్నదాన్ని మీరు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దానికి విచారణ చేయడం కోసం గౌరవ కమిషనర్ పోలీసు గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, విజిలెన్స్ ఎస్పీ గారు ప్లాంట్లోకి రావడం అనేది జరిగింది. అలాగే అమరావతి నుంచి ఫోరెన్సిక్ ల్యాబ్ టీం అనేది వచ్చారు. ఇంతమంది వచ్చి ఏం చేశారు? ఇదే కాదు, గతంలో ఆర్ఎంఎస్ డౌన్ అయినప్పుడు కూడా శాబిటేజ్ చేశారని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఇంతవరకు ఎవరు శాబిటేజ్ చేశారో మీరు నిరూపించగలిగారా? అంతేకాదు, పిఎఫ్ లో కాపర్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో దొంగతనం జరిగిందని చెప్పేసి దీన్ని కార్మికులు చేశారని చెప్పేసి కార్మిక నాయకులు ఉన్నారని చెప్పేసి పేపర్లో ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ ఇప్పించారు. మరి మీరు ఎంక్వైరీ చేశారు, వాళ్ళు ఎవరు దొరికారు అన్నారు, ఎవరు దొరికారు, వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు, ఇంతవరకు మీరు బయట పెట్టలేదు. కాబట్టి ఈరోజు తప్పుడు ఆరోపణలు చేసి కార్మికుల్ని దొంగలుగాను కార్మికుల్ని యుద్ధులుగాను సృష్టించడం కోసం మీరు చేస్తున్నటువంటి ఇది తప్పు. కార్మికులు ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కన్నతల్లి లాంటి పరిశ్రమను కాపాడుకోవడం కోసం ఐదు సంవత్సరాల నుంచి దీన్ని ప్రభుత్వ రంగంలో కాపాడుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప దీన్ని నాశనం చేసుకోవడానికి ఏ కార్మికుడు సిద్ధంగా లేడు. ఇది గుర్తించాలని చెప్పేసి యాజమాన్యానికి, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
లీవ్ ఎన్కాష్మెంట్ లేదు, ఎల్టీసీ లేదు, ఎల్ఎల్టీసీ లేదు. చెప్పుకుంటూ పోతే అనేక అంశాలను పక్కన పెట్టేసి ఈరోజు జీతం మీద కూడా వచ్చామంటే ఇది పొగరా నీ కండ కావరం అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. రా మెటీరియల్ ఎక్కడ ఇచ్చావు? మిల్స్కి వస్తే బ్లూమ్స్ ఉండవు, ఎస్ఎంఎస్ వస్తే ఆటోమేటిక్ ఉండదు, బిఎఫ్కి వెళ్తే కోకో కోకో ఉండదు, సెంటర్ ఉండదు. మమ్మల్ని ఏం చేయమంటావు? నీ ప్లానింగ్ తప్పైతే నువ్వు వేసుకోవాలి తప్ప మాకు రేయటం కాదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా యాజమాన్య తప్పుడు విధానాల వల్ల, ఈ పాలసీల వల్ల కంపెనీ నష్టాలు వస్తే నష్టాలు కార్మికులు తోయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. కన్నతల్లి లాంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, అందరూ కూడా కలిసి పోరాడుతూ ఉంటాం. అలాంటిది కన్వేయర్ బెల్ట్ కోసారని చెప్పేసి, షాప్టేజ్ అని చెప్పేసి ఉద్యోగుల మీద నెట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ తప్పుడు విధానాలు మీరు ఆపకపోతే ఢిల్లీ దాకా తీసుకుపోతాం. మా పోరాటం కొనసాగుతుంది.